సో ఏ 10 సంవత్సరాల కాలం అయితే కేసీఆర్ చేతిలో అధికారం ఉన్నప్పుడు మాలాంటి ఛానల్స్ వాళ్ళ కొద్దిగా విమర్శనాత్మకంగా మనం మాట్లాడినప్పుడు, ప్రజల సమస్యలను ఎత్తి చూపినప్పుడు బీఆర్ఎస్ పార్టీకి ఆనాడు ఇబ్బంది అయింది. సో ఈ pakka telangana అనే యూట్యూబ్ ఛానల్ అదే తరహాలో ప్రజల పక్షాన ప్రశ్నిస్తే మీ కాంగ్రెస్ పార్టీకి ఏమైనా ఇబ్బందికర పరిస్థితి ఎదురైతే మాలాంటి వాళ్ళకి ఇబ్బందులు పెట్టే ఏమైనా ప్రయత్నం చేస్తుందా?
డెఫినెట్గా ఒక మాట చెప్తా ఉన్నాం. ముళ్ళ కంచెలు తెంపింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. దాని ఉద్దేశం ఏంటిది? బందీలు లేనటువంటి తెలంగాణ, ఏ ప్రజలైతే ప్రజాస్వామ్యం కోరుకున్నారో మీ హక్కులు, మీ ధర్నాలు, ఈ ప్రజలు ఏదైతే బాధలు పడ్డా కన్నీళ్ళ కారణమైనటువంటి వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులైనా రాజకీయ నాయకులైనా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించవచ్చు. ఫోర్త్ ఎస్టేట్ అని ఏదైతే చెప్పబడుతుందో దానికి ఇవాళ తెలంగాణలో మా ముఖ్యమంత్రి గారు తీసుకున్న నిర్ణయం, ధర్నా చౌక్లో ధర్నాలు చేయలేనటువంటి పరిస్థితి ఆనాడు 10 సంవత్సరాల కాలంలో చూసాం. ఇలా పరిస్థితి ఉన్నదా? ఎవరైనా చెప్పొచ్చు. డెఫినెట్గా మా ప్రభుత్వంలో కూడా లోపాలు ఉండొచ్చు. మేము 100% మేమేం దేవుళ్ళం కాదు, ఓ ప్రజానాయకులం, మార్చుకుంటాం. ఎక్కడైనా తప్పులు జరిగితే వాటిని అన్నింటినీ కూడా సవరించుకొని ప్రజలకు అనుకూలంగా పనిచేసేటువంటి మా ముఖ్యమంత్రి గారు, మీకు తెలుసు, ఎవరైతే ప్రజా సంఘాలు ఉన్నారో, కవులు ఉన్నారో, కళాకారులు ఉన్నారో, వివిధ రాజకీయ పార్టీలు ఉన్నారో, నక్సలైట్ భావజాలం ఉండొచ్చు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉండొచ్చు, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉద్యమకారులుగా పనిచేసిన వాళ్ళందరినీ కూడా పిలిచి మీ బాధలు ఏంటివి, మీ కష్టాలేంటివి, ఉద్యోగ సంఘాలుగా మీరు పడుతున్న బాధలేంటి అని మా ముఖ్యమంత్రి గారు వింటున్నారు. కాబట్టి ఇది ప్రజాప్రభుత్వంగా విజయవంతమైంది. 17 నెలల కాలంలో 18 గంటలు పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశంలో ఏకైక వ్యక్తి రేవంత్ రెడ్డి గారని నేను పూర్తిగా విశ్వాసంతో ఉన్నా.